డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజులకి దీక్ష అనేది చేయవచ్చు అనేసి అడుగుతున్నారు.
ఎందుకంటే వాడు అతనికి కొడుకో కూతురు పుట్టుంటుంది కదండి, బారసాల కావాలి. ఇరవై ఒక రోజులు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ భార్యకు కావాల్సిన అన్ని యాక్టివిటీస్ అన్ని కూడా తయారు చేసి ఇచ్చిన తర్వాత నలభై ఒక్క రోజులు వ్రతం ఉండడానికి అవకాశం ఉంటే మాల వేసుకోమండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అయ్యప్ప మాలని తల్లిదండ్రులతో వేసుకోవచ్చు అని కొంతమంది అడుగుతున్నారు, లేదంటే గురుస్వామితోనే వేసుకోవాల్సి వస్తుంది.
మాత పిత గురు దైవం. గురువు ఎన్నో స్థానంలోకి వచ్చాడు? మూడో స్థానంలో. నాలుగో స్థానంలో ఉన్నారు దైవం. దేవుని యొక్క దీక్షను గురువు ద్వారా మూడో మూడు అనే నంబర్ ఉన్న వ్యక్తి దగ్గరికి నాలుగు అనే నంబర్ వ్యక్తికి దీక్ష తీసుకుంటున్నాం. అలాంటి యొక్క దీక్షను మొదటి స్థానంలో ఉన్న వాళ్ళని మూడో స్థానానికి నాలుగో స్థానానికి దింపుతామా? మాత అంటే దేవుడే, పిత అంటే దేవుడే. కాబట్టి దైవం అనే ఒక ప్రత్యక్షంగా కనబడే దేవుడు నాలుగో స్థానంలో ఉన్నారు, మూడో స్థానంలో ఉన్న గురువే వేయాలి. ఇది గురు దీక్ష. ఇది గురుదక్షిణ యా పూర్వం తస్యానుగ్రహకారిణి. గురువు ద్వారానే మాల వేసుకోవాలి, గురువు ద్వారానే మాల ఇప్పాలి. మా స్వామిని మరవకుమా, గురు స్వామిని మరవకుమా, మాల వేసి నియమాలు తెలిపిన స్వామిని మరవకుమా, గురువా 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 నీకు కోటి కోటి దండాలు గురువా, గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. గురుస్వామియే మాల వేయాలి, గురుస్వామియే ఇరుముడి కట్టాలి, గురుస్వామియే మాల ఇప్పాలి.
గురుజీ, ఇరుముడి కట్టుకునేటప్పుడు బై మిస్టేక్ ఇప్పుడు వైఫ్ కి పీరియడ్స్ వస్తే అది అంటే పోస్ట్పోన్ చేసుకోవాలా లేదంటే వెళ్ళొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు అనమాట.
ట్రావెల్ టికెట్ పోస్ట్పోన్ చేసుకోగలిగితే భార్య భర్తల కోసమే కదా అది మనం దీక్ష తీసుకుంటున్నాము. శబరిమల పీరియడ్ అయిపోయింది అనుకుందా, అయిపోయే అవకాశం వస్తే తప్పదు. ఇంకా శబరిమలలో పూజలు ఉన్నాయి, అక్కడ ఇంకా పూజలు జరుగుతాయి, ఇంకా అవకాశం ఉందంటే ఈరోజు ఎన్నో మాధ్యమాలు అండి, ట్రైన్ ఉంది, ఫ్లైట్ ఉంది, కార్ ఉంది, నడిచి బస్సులో వెళ్ళచ్చు, దేంట్లో వెళ్ళచ్చు, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనం భార్య పిల్లల కోసమే దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి భార్య పిల్లలు కంఫర్ట్గా ఉన్నప్పుడు వేస్తే వెళ్తే మంచిది. అక్కడ ఏం అయ్యప్ప కొట్టుకోడు, హ్యాపీగా ఉంటాడు. మీరు ఎప్పుడు వచ్చినా అనుగ్రహం ఇవ్వడానికి వస్తారు. కానీ మీ ఫ్రెండ్స్తో మిస్ అవుతారు, మీరు మీ ఫ్రెండ్స్తో మిస్ అవుతారని టికెట్ గురించి భార్య పనికి రాక ఇంట్లో లేకపోయినా వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ that is wrong. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వేస్తేనే మంచిది. వాళ్ళ కోసమే కదా వెళ్ళిపోతున్నాం, ఫ్రెండ్స్ కోసము టికెట్ కోసమే యాత్ర చేస్తలేదు కదా మనం. అది ప్రకృతి భగవంతుడు ఇచ్చినటువంటి వరం వాళ్ళకి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యప్ప భక్తులందరికీ కూడా ఈరోజు ఒక విశేషమైనటువంటి మెసేజ్తో రావాలని ముందుకు వచ్చాము. రానున్న డిసెంబర్ ఒకటవ తారీఖున తెలంగాణలోని అద్భుతమైనటువంటి క్షేత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం యాదగిరిగుట్ట నరసింహ లక్ష్మీస్వామి వారి యొక్క దేవాలయంలో స్వాతి నక్షత్రం అన్నమాట. ఆ రోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా చూసే తెలంగాణ యొక్క వైకుంఠం అని కూడా చెప్పే యాదగిరిగుట్టలో స్వాతి నక్షత్రం రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠం మెట్ల దగ్గర నుంచి గిరి ప్రదక్షిణం అనేది జరగబడుతుంది. ప్రత్యేకించి అయ్యప్పల కోసమే ఆ రోజు ఆ యాదగిరిగుట్ట దేవస్థానం వారు, తెలంగాణ ప్రభుత్వం వారు కూడా చాలా గొప్పగా ఏర్పాటు చేస్తున్నారు. స్వాతి నక్షత్రం రోజు దేవాలయం గిరి ప్రదక్షిణం చేయడము, ఆ గిరి ప్రదక్షిణం అయిన తర్వాత పైన ఆ యొక్క గర్భాలయ దర్శనాన్ని అందరికీ కూడా ఏర్పాటు చేయడము, స్వామివారి యొక్క లడ్డు ప్రసాదాన్ని కూడా ఇవ్వడము. ఈ ప్రక్రియ అంతా కూడా ఉదయం ఐదు నుంచి ఏడు గంటల లోపే ఉంటుంది అనమాట. మధ్యలో జాయిన్ అవ్వడం ఉండదు. ఐదు ఐదున్నరకు నడవడం మొదలు పెట్టేస్తారు. వేల జనాలు వస్తారు. ముందు ఆ వైకుంఠం మెట్ల దగ్గర ముందు స్వామి వారి యొక్క నామస్మరణ ముగించుకుంటూ చక్కగా చేయడం. స్వాతి నక్షత్రం రోజు ఎవరైతే ఆ గిరి ప్రదక్షిణం చేస్తారో వారికి ఏ విధమైనటువంటి నరదృష్టి ఉన్నా పోతుంది. ఒకటి, ఏ విధమైనటువంటి ఆర్థికమైనటువంటి మానసికమైనటువంటి కుటుంబ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా తొలగుతుంది. గర్భదోషం ఉన్నా కూడా సంతానం లేని వారికి ఇది తొలగుతుంది. వివాహం కాని వారికి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్న వారికి తొలగుతుంది. గిరి ప్రదక్షిణం ఆ యొక్క యోగ లక్ష్మి లక్ష్మీ నరసింహుడు, యోగ నరసింహుడు, ధ్యాన నరసింహుడు, ఇలా గండభేరుండ నరసింహస్వామి, ఇంతమంది పంచ నరసింహుడు ఉన్నటువంటి ఒక గొప్ప క్షేత్రం అది, స్వయంభూ క్షేత్రం. అలాంటి క్షేత్రంలో గిరి ప్రదక్షిణం చేయడం అనేది పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ యొక్క అవకాశం. అందరూ అయ్యప్ప స్వామి దీక్షలో డిసెంబర్ ఫస్ట్ వచ్చింది కాబట్టి ఈ మాధ్యమం ద్వారా చూసిన వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకొని ముందు రోజు రాత్రే అక్కడ యాదగిరిగుట్ట దర్శనం వాళ్ళు వచ్చిన బయట నుంచి వచ్చిన ప్రత్యేకించి అయ్యప్పలకి ఆ వసతి కూడా ఏర్పాటు చేస్తారు. ముందు రోజు రాత్రి దర్శనం, ప్రత్యేక దర్శనం అయిన తర్వాతనే సర్వదర్శనం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. శరణమయ్యప్ప.